Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాబోయే తరాలకు సుస్థిరమైన భవిష్యత్తును అందించటానికి నీటిని సంరక్షించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారత్ మధ్యధరా దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మరింత విస్తరించుకోవాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఉక్రెయిన్ సంక్షోభంపై శాంతి చర్చలకు భారత్, బ్రెజిల్, చైనా మధ్యవర్తులుగా వ్యవహరించవచ్చని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పేర్కొన్నారు. పారా ఒలింపిక్స్లో ఈరోజు భారత అథ్లెట్ ప్రవీణ్ కుమార్ స్వర్ణ పతకాన్ని సాధించారు. ఇక వార్తల వివరాలు. రాబోయే తరాలకు సుస్థిరమైన భవిష్యత్తును అందించటానికి నీటిని సంరక్షించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు గుజరాత్లోని సూరత్లో జల సంరక్షణ కార్యక్రమం జల్ సంచయ్ జన్ భాగీదారీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో దృశ్య మాధ్యమం ద్వారా ప్రధాని ప్రసంగించారు. నీటి సంరక్షణ అనేది కేవలం విధానమే కాదని సామాజిక నిబద్ధతతో కూడుకున్నదని నరేంద్ర మోదీ అన్నారు. భారతదేశ సాంస్కృతిక చైతన్యంలో నీటి సంరక్షణ ఎల్లప్పుడూ అంతర్భాగమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. సుస్థిర భవిష్యత్ కోసం జల్ జీవన్ మిషన్, అటల్ భూజల్ యోజనతో సహా ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టిందని వెల్లడిస్తూ,
जल संचय ये केवल एक पॉलिसी नहीं है। आने वाली पीढ़ियां जब हमारा आकलन करेगी तो पानी के प्रति हमारा रवैया ये शायद उनका पहला पैरामीटर होगा, क्योंकि ये केवल संसाधनों का प्रश्न नहीं है, ये प्रश्न जीवन का है, ये प्रश्न मानवता के भविष्य का है। इसलिए हमने सस्टेनेबल फ्यूचर के लिए जिन नौ संकल्पों को सामने रखा है, उनमें जल संरक्षण पहला संकल्प है। मुझे खुशी है आज इस दिशा में जन भागीदारी के जरिए एक और सार्थक प्रयास शुरू हो रहा है।
భారత్ మధ్యధరా దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మరింత విస్తరించుకోవాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. న్యూఢిల్లీలో జరిగిన ఇండియా మెడిటరేనియన్ బిజినెస్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగులో ఈరోజు ఆయన మాట్లాడుతూ, ప్రపంచ వాణిజ్యం కోసం మధ్యధరా దేశాలు అందిస్తున్న ప్రోత్సాహానికి పీయూష్ గోయల్ కృతజ్ఞతలు తెలిపారు. భారత్ మధ్యధరా సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. భారతదేశం మధ్యధరా దేశాల వస్తువులకు పెద్ద మార్కెట్ను అందిస్తోందని అన్నారు. భారత్లో పర్యాటక రంగానికి అపారమైన అవకాశాలు ఉన్నాయని, దేశంలో తయారీ రంగం గణనీయంగా పుంజుకుంటుందని కేంద్ర మంత్రి వెల్లడించారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలకు సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, భారత వైమానిక, నౌకాదళాలను సమీకరించింది. రెండు రాష్ట్రాల్లో వివిధ బృందాలు చేపడుతున్న వరదల పరిస్థితి, సహాయక చర్యలపై ఈరోజు విజయవాడలో కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ జిందాల్ పాత్రికేయులకు వివరించారు. అలాగే తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో వరద బాధిత ప్రజలను అన్ని విధాలా ఆదుకుంటామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ హామీ ఇచ్చారు. ఖమ్మంలో వరద ముంపు ప్రాంతాల్లో విహంగ వీక్షణం చేపట్టారు. పాలేరు వద్ద సాగర్ ఎడమ కాలువ పగుళ్లను సందర్శించారు. వరదల కారణంగా పంటలు దెబ్బతిన్న పొలాలను కూడా పరిశీలించారు. ఉక్రెయిన్ సంక్షోభంపై శాంతి చర్చలకు భారత్, బ్రెజిల్, చైనా మధ్యవర్తులుగా వ్యవహరించవచ్చని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పేర్కొన్నారు. ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం ప్లీనరీ సెషన్లో రష్యా అధ్యక్షుడు ప్రసంగిస్తూ ఉక్రెయిన్లో పరిస్థితిని పరిష్కరించడానికి భారతదేశం, బ్రెజిల్, చైనా నాయకులు చిత్తశుద్దితో కృషి చేస్తున్నారని అన్నారు. ఉక్రెయిన్ వివాదంపై భారత్, చైనా, బ్రెజిళ్లతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నామని, ఈ దేశాలు సంఘర్షణకు సంబంధించిన అన్ని సమస్యలను పరిష్కరించడానికి నిజాయితీగా ప్రయత్నిస్తున్నాయని పుతిన్ స్పష్టం చేశారు. జపాన్ మాజీ ప్రధానమంత్రి షింజో అబే సతీమణి అకీ అబేతో భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో షింజో అబే జ్ఞాపకాలను, స్నేహం పట్ల ఆయన నిబద్ధతను మంత్రి గుర్తు చేసుకున్నారు. భారత్ జపాన్ సంబంధాలు క్రమంగా పురోగమిస్తున్న తరుణంలో షింజో అబే వ్యూహాత్మక దార్శనికత ఎల్లప్పుడూ మార్గదర్శకంగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రసార భారతి సీఈఓ ఆదేశాల ప్రకారం ప్రస్తుత news service division director general Pragya Paliwal Gaur Akashvani director జనరల్గా అదనపు బాధ్యతలు స్వీకరించారు. తదుపరి ఉత్తర్వులు జారీ చేసేంత వరకు ఆమె ఈ పదవిలో కొనసాగుతారు. ఆర్థిక పరిపాలనా అధికారాలు, శాఖాపరమైన మాన్యువల్ ప్రకారం ఆకాశవాణి డైరెక్టర్ జనరల్కు ఉన్న అన్ని అధికారాలను ఆమె వినియోగించుకోనున్నారు.
పారా ఒలింపిక్స్లో ఈరోజు భారత్ మరో స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకుంది. పురుషుల హైజంప్ టీ అరవై నాలుగు ఫైనల్లో భారత్ అథ్లెట్ ప్రవీణ్ కుమార్ స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నాడు. ప్రవీణ్ కుమార్ రెండు పాయింట్ సున్నా ఎనిమిది మీటర్ల అద్భుతమైన ప్రయత్నంతో రికార్డు నమోదు చేసి అగ్రస్థానాన్ని కైవసం చేసుకున్నాడు. ఈ స్వర్ణంతో భారత్ ఆరు స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదకొండు కాంస్యాలతో మొత్తం ఇరవై ఆరు పతకాలతో పతకాల పట్టికలో పద్నాలుగవ స్థానానికి చేరుకుంది. ఇదిలా ఉండగా ఆదివారం జరిగే ప్యారిస్ పారా ఒలింపిక్స్ క్రీడల ముగింపు వేడుకల్లో బంగారు పతక విజేత ఆర్చర్ హర్వీందర్ సింగ్, స్ప్రింటర్ ప్రీతిపాల్ దేశ పతాకధారులుగా పాల్గొననున్నారు. పారా ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన తొలి భారతీయ ఆర్చర్గా హర్వీందర్ చరిత్ర సృష్టించాడు. కాగా పారా ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన తొలి భారతీయ మహిళగా ప్రీతిపాల్ నిలిచింది. మహిళల టీ థర్టీ ఫైవ్ వంద మీటర్లు, రెండు వంద మీటర్ల పోటీల్లో ఆమె కాంస్య పతకాలను కైవసం చేసుకుంది. జమ్మూ కశ్మీర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా ఈరోజు జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోను విడుదల చేశారు. జమ్మూ కశ్మీర్ కోసం బీజేపీ దార్శనికత, లక్ష్యాలను వివరిస్తూ మేనిఫెస్టోను ఆవిష్కరించారు. బీజేపీ మేనిఫెస్టో ఆవిష్కరణ సందర్భంగా జరిగిన సభలో అమిత్ షా ప్రసంగిస్తూ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి జమ్మూ కశ్మీర్ బీజేపీకి ముఖ్యమని, ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఇప్పుడు చరిత్రలో భాగమైందని అన్నారు. జమ్మూ కశ్మీర్లో బీజేపీ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా పార్టీ నాయకులతో కీలక సమావేశాలు నిర్వహించారు. భారత్ మాల్దీవుల మధ్య ఐదవ రక్షణ సహకార చర్చలు ఈరోజు న్యూఢిల్లీలో జరిగాయి. భారత ప్రతినిధి బృందానికి రక్షణ కార్యదర్శి గిరిధర్ అరమనే నాయకత్వం వహించగా, మాల్దీవుల ప్రతినిధి బృందానికి Chief of Defence Force General Ibrahim Hilmy నేతృత్వం వహించారు. ఈ సమావేశంలో ద్వైపాక్షిక రక్షణ సహకారానికి సంబంధించిన అంశాలపై చర్చించేందుకు ఇరుపక్షాలకు అవకాశం లభించిందని రక్షణ మంత్రిత్వ శాఖ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పటికే కొనసాగుతున్న వివిధ రక్షణ సహకార ప్రాజెక్టుల అమలును వేగవంతం చేయడంపై ఈ సందర్భంగా చర్చించారు. త్వరలో జరగనున్న ద్వైపాక్షిక సైనిక విన్యాసాల్లో పాల్గొనే అంశాలపై కూడా చర్చించారు. సమీప భవిష్యత్తులో ఇరు దేశాల భాగస్వామ్య ప్రయోజనాలను పెంపొందించేందుకు, హిందూ మహాసముద్ర ప్రాంతంలో సుస్థిరత, శ్రేయస్సును తీసుకురావడానికి ఈ చర్చలు ఉపయోగపడతాయని రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది. చైనా ప్రధాన భూభాగానికి దక్షిణంగా ఉన్న ప్రసిద్ధ పర్యాటక హైనాన్ ద్వీపానికి యాగీ టైఫూన్ తీవ్ర నష్టం చేసింది. గత దశాబ్ద కాలంలో అత్యంత శక్తివంతమైన టైఫూన్గా యాగీ నిలిచింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాబోయే తరాలకు సుస్థిరమైన భవిష్యత్తును అందించడానికి నీటిని సంరక్షించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. భారత్ మధ్యధరా దేశాల మధ్య వ్యాపార సంబంధాలను మరింత విస్తరించుకోవాలని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.